Hi friends, welcome back to our YouTube channel. ఈరోజు మనం ఏం చేసుకోబోతున్నామా?
చికెన్ పకోడీ.
చికెన్ పకోడీ. ఆహా,
దానికి చికెన్ తీసుకున్న, చికెన్ కడిగి పెట్టేసుకొని అల్లం ఎల్లిగడ్డ అయితే వేసుకున్నా. దాంట్లో ఇప్పుడు మనము కావాల్సినవన్నీ వేసుకుందాం. ఉప్పు ఉప్పు వేసిన, ఇంకా పసుపు పసుపు వేస్తా. అన్నీ తగినన్ని తగినన్ని చూసేసుకుందాం. పసుపు ఎక్కువ అవసరం లేదు, ఎందుకంటే మళ్ళీ ఎల్లో కలర్ ఉంటుంది కదా, అందు గురించి అని పసుపు అయితే అవసరం లేదు. అంత చూసేసుకోండి. కారం స్పైసీకి తగినంత, కార్న్ఫ్లవర్ అండి, ఇది ఒక రెండు స్పూన్లు వేసుకుందాం నిండుగా చాలు. ధనియాల పౌడర్, ఇది గరం మసాలా. గరం మసాలా ఎక్కువ అవసరం లేదు, నార్మల్గా చూసి వేసుకోండి. గరం మసాలా పౌడర్ అండి ఇది. ఇప్పుడు అంతా కలిపి పక్కకు పెట్టేస్తాను నేను. ఎందుకంటే ఇది చికెన్ పకోడీ కింద అన్నీ వేసుకున్నా కదా నేను, ఇది వచ్చి కలుపుకుంటాను. దీంట్లో కొంచెం ఆయిల్ కూడా వేద్దాము. కొంచెం ఆయిల్ కూడా వేసుకుంటే ఏంటంటే అది ముక్కలు బాగా మంచిగా కలుస్తుంది. ఏడునే కుక్కలు అటు మరుగుతున్నాయి బయట. ఎక్కడ కుక్కలు? ఇదంతా ఇట్లా మంచిగా కలుపుకుంటే బాగుంటుంది.
చూపిమా ఒకసారి.
చూపిస్తా. మంచిగా కలపాలండి, కింది పైకి పైది కిందికి మొత్తం మంచిగా కలిపితే ఉప్పు కారం అన్నీ మంచిగా ముక్కలు పడతాయి. ఇట్లా కలిపేసి ఒక పది నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టి తీసినామంటే అంతా పీసులు పట్టేసి పీసులు అనేవి గట్టిగా ఉంటాయి. చూడండి ఎలా ఉన్నాయో మంచిగా. బోన్స్తో కూడా వేసిన చిన్న చిన్నవి, అంటే ఒట్టి కండ ముక్క అయితే అంత మంచిగా ఉండదు కదా, కొంచెం బోన్స్ కూడా ఎముక కూడా ఉంటే బాగుంటుందని. అంతేనండి, అంత కలిపిన. ఇప్పుడు మనం ఇది ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. వీలైతే ఒక అర్ధ గంట పెట్టుకున్నా కూడా మంచిది. మీ తినేదానిని బట్టించి మీరు చేసుకునే టైంని బట్టించి మీరు చేసుకోండి. అయిపోయింది, నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను మూత వేసి.
ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మంచిగా కూల్ అవుతుంది.
ఇదిగోండి ఫ్రెండ్స్
వేయటం కూడా స్టార్ట్ అయింది.
Hi friends, welcome back to our channel.
pakodi.
ఈరోజు అయితే మనం చికెన్ పకోడీ చేసుకోబోతున్నాం. చికెన్ పకోడీ చేసేది చేసేది ఈరోజు స్పెషల్గా డాడీ నేనైతే చేస్తున్నాం.
చేసుకుంటున్నాము.
చూసేయండి. మమ్మీ మాతో ఛాలెంజ్ చేసింది. ఏంటిదా అంటే మేము చికెన్ పకోడీ చేస్తే మాకు మమ్మీ ఏదన్నా వెరైటీ చేస్తుందా అంట స్పెషల్గా.
కలుపు, గంట కలుపు, చిన్నంగా చిన్నంగా ఇటు కలిపితే కదా కలిసేది. ఎందో
నూనె పడుతుంది
నూనె పడుతుందంటే పడిద్ది మరి. కలుపుతా ఉండాలి.
ఎందుకంటే అది మాడకుండా.
మాడతలే కానీ నూనెలో ఉంటుంది మాడిద్ది. అయితే వేడి అన్నిటి తగిలిద్ది అంతా. గంట ఊగుతుంది ఇది. కొంచెం బాగా ఉడకనియాలి.
కొంచెం కలర్ వస్తే టేస్ట్ బాగుండిద్ది.
ఉడకలేదు ఇంకా, కలర్ వచ్చేది కాదు, ఇంకా ఉడకాలి.
ఉడకలేదా?
ఉడకాలి, వేగాలన్నీ.
ఇంకా ఉడికితే బాగుంటుంది.
రఫ్గా ఒక త్రీ మినిట్స్
కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా,
గోల్డెన్ బ్రౌన్
గోల్డెన్ బ్రౌన్.
రఫ్గా ఒక త్రీ మినిట్స్ ఉడికితే బాగుండేది కదా.
ఇంకొంచెం.
కొంచెం ఉడికితే టేస్ట్ అనేది బాగుండిద్ది.
ఉడుకుతాయి అది వేగుతుంది.
నాకైతే ఎట్లనే బాగుంటుంది కానీ ఇంకా మీకోసం అంటే కొద్దిగా ఎక్కువ ఉండాలి. నేనైతే ఎట్టుంటేనే తింటా బాగా.
జ్యోత్స్న లాంటి వాళ్ళకి.
నాకైతే ఎట్టుంటేనే బాగా ఇష్టం.
ఆహా.
అది తీగాకు
ఇంకా ఇంకొ కొంచెం, ఇంకొక సెకండ్ రెండు సెకండ్
ఒక వన్ మినిట్ అట్లా నుంచి తీసేయాలి.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా అయితే వేగాలి. చూడండి కలర్ ఒకసారి. అట్లయితే ఇంకా తీసుకోవచ్చు. తీసి పక్కన పెట్టుకొని సెకండ్ ట్రిప్ అయితే వేసేద్దాం.
తీ దాంట్లో వేసుకో. నూనె అంత కారిపోయినాక
ఇట్లా ఒక ప్లేట్లో అయితే వేసేసుకోవాలి.
దూరంగా ఉండు.
వేసేసుకున్న తర్వాతకి
అది గంట పక్క పెట్టుకో, పైన పడుతుంది నూనె.
ఇట్నే సెకండ్ ట్రిప్ అంతా వేసుకోవాలి. సెకండ్ ట్రిప్, థర్డ్ ట్రిప్ అంతా.
ఏయ్ ఏయ్ ఇంకొకటి ఒకటి దగ్గర పెట్టుకుని పటా పటేస్తుంది. సిమ్లో పెట్టాలా, మంట ఏం కాదు. నూనెలో వదులు, ఇటు అతుక్కున్నా కూడా ఊడొచ్చింది. నూనెలో వదులు. అట్లా
ఇదైతే second trip friends. First time చేస్తున్నాను నేను ఇవన్నీ.
నూనె కారణి కారణి దాంట్లో కారణి బయటకు వస్తుంది నూనె.
ఇవ్వండి ఫ్రెండ్స్, అయిపోయినాయి. ఇవి కూడా తీయాలి. ఇవి ఇదిగోండి, మంచి కలర్ అయితే వచ్చినాయి ఇవి. ఇవన్నీ తీసేసి సైడ్కి వేసుకొని తినేయాలి. అయిపోయినాయి ఫ్రెండ్స్. స్టవ్ అయితే బంద్ చేసిన ఇక నేను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మర్చిపోకండి.
ఇది నేనే ఓన్గా చేసిన అని చెప్పాను.
బాయ్ ఫ్రెండ్స్. ఇదైతే నేనే చేసిన ఈరోజు స్పెషల్గా. చూడండి, మంచిగా వస్తే కామెంట్ చేయండి మంచిగా వచ్చిందని. Bye friends.